E V S practice bits. మొదటి ప్రశ్న, హరప్పా నాగరికత కాలంలోని ప్రజల యొక్క లిపి ఏమిటి? బొమ్మలతో కూడిన లిపి. తర్వాయి ప్రశ్న, ఏ క్రింది వారిలో యుద్ధ దేవత ఎవరు? ఇంద్రుడు యుద్ధ దేవత. తర్వాయి ప్రశ్న, హోమ్ రూల్ ఉద్యమాన్ని ప్రారంభించింది ఎవరు? హోమ్ రూల్ ఉద్యమాన్ని బాల్ గంగాధర్ తిలక్ గారు. తర్వాయి ప్రశ్న, ఈ కొండలు కేరళ రాష్ట్రంలో ఉన్నాయి. కార్డమం కొండలు అనేవి కేరళ రాష్ట్రంలో ఉన్నాయి. తర్వాయి ప్రశ్న, మండల వనరుల కేంద్రం ఈ శాఖకు సంబంధించినది. విద్యాశాఖకు సంబంధించింది మండల వనరుల కేంద్రం అనేది. తర్వాయి ప్రశ్న, మన దేశం గురించి మనం ఏం చేయాలన్నా మనమే ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. మన రాజ్యాంగ ప్రవేశికలో ఈ లక్షణాన్ని ప్రతిబింబించే ఒక పదం సర్వసత్తాక. తర్వాయి ప్రశ్న, భూకంపాలు వచ్చినప్పుడు చేయవలసినది. అద్దాలు, కిటికీల వంటి పగిలే వస్తువులకు దూరంగా ఉండాలి. తర్వాయి ప్రశ్న, ఈ జంతువులలో చెవులు చేసే పనిని చర్మం చేస్తుంది. పాము. తర్వాయి ప్రశ్న, పొదల రకానికి చెందిన మొక్కకు మంచి ఉదాహరణ. గులాబీ పొదల రకానికి చెందిన మొక్క. తర్వాయి ప్రశ్న, ఖరీఫ్ పంటలు పండే కాలం? వర్షాకాలం. తర్వాయి ప్రశ్న, క్లోరోఫిల్లో ఉండే ప్రధాన మూలకం ఏమిటి? మెగ్నీషియం. తర్వాయి ప్రశ్న, మానవుడు నిశ్వాసించే వాయువులో గల ఆక్సిజన్ శాతం ఎంత? పదహారు శాతం. తర్వాయి ప్రశ్న, నీటిలో కరిగి ఉండే నీటిలో కరిగి ఉండే ఆక్సిజన్ తగ్గించి జలచరాలు, నీటి మొక్కలు చనిపోవడానికి కారణమయ్యే మొక్క క్రింది వానిలో? గుర్రపడెక్క.
తర్వాయి ప్రశ్న, శ్రీనగర్లో యాత్రికులు నివసించే పడవ ఇళ్లను ఇలా పిలుస్తారు? డోంగా అని పిలుస్తారు. తర్వాయి ప్రశ్న, తరిగిపోయే ఇంధనాల వాడకం తగ్గించి తరగని ఇంధనాలను ఉపయోగించడాన్ని పెంచాలి. తరిగిపోని శక్తి వనరులు క్రింది వానిలో. తరిగిపోని శక్తి వనరులు నీటి శక్తి, గాలి శక్తి. తర్వాయి ప్రశ్న, గాలి ఎల్లప్పుడూ ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వీస్తూ ఉంటుంది. ఇందుకు కారణం? భూ ఆకర్షణ శక్తి, భూభ్రమణము, భూ పరిభ్రమణం. తర్వాయి ప్రశ్న, క్రమశిక్షణ, పని విభజన ఈ జంతువుల కాలనీలో చూడవచ్చు. చీమలు. తర్వాయి ప్రశ్న, గాలిలోని నీటి ఆవిరి శాతాన్ని ఏమంటారు? ఆర్ద్రత అంటారు గాలిలో నీటి ఆవిరి శాతాన్ని. తర్వాయి ప్రశ్న, మెరాస్మస్ వ్యాధి వీటి లోపం వల్ల కలుగుతుంది. ప్రోటీన్లు, క్యాలరీ లోపం వల్ల కలుగుతుంది మెరాస్మస్ వ్యాధి అనేది. తర్వాయి ప్రశ్న, అమెరికాలో భారీ స్థాయి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని స్థాపించిన వారు క్రింది వానిలో? Thomas Alva Edison. తర్వాయి ప్రశ్న, ముడి ఖనిజాల శుద్ధి, బ్యాటరీ తయారీలో మరియు వాహనాల నుండి వెలువడే కాలుష్య కారకం? శేషం. తర్వాయి ప్రశ్న, పురావస్తు శాస్త్రవేత్తలు రెండు వేల సంవత్సరాల క్రితం నిర్మించిన కృష్ణ భగవానుని ప్రాచీన ఆలయాన్ని ఈ ప్రదేశంలో కనుగొన్నారు. మధ్యప్రదేశ్లోని విదిశాలో కనుక్కున్నారు. తర్వాయి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటి మున్సిపాలిటీ భీమునిపట్నం స్థాపించబడిన సంవత్సరం? పద్దెనిమిది అరవై ఒకటవ సంవత్సరంలో స్థాపించబడింది. తర్వాయి ప్రశ్న, నైలు నది ఈ సరస్సు నుంచి పుడుతుంది. విక్టోరియా సరస్సు నుంచి. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వానిలో ఒకటి బాలల హక్కు కాదు. ఆస్తి హక్కు అనేది. తర్వాయి ప్రశ్న, మన దేశంలో సౌరశక్తిని గరిష్ట స్థాయిలో ఉపయోగిస్తున్న రాష్ట్రం? గుజరాత్.
తర్వాయి ప్రశ్న, తెలుగు భాషను పోలిన గిరిజనుల యొక్క భాష? చెంచు, చెంచు భాష. తర్వాయి ప్రశ్న, జలియన్వాలాబాగ్ మారణకాండకు వ్యతిరేకంగా తన బాధను ఆక్రోశాన్ని తెలియజేయడానికి నైట్హుడ్ బిరుదును త్యజించిన నాయకుడు ఎవరు క్రింది వానిలో? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. తర్వాయి ప్రశ్న, వాతావరణంలోని అన్నింటికన్నా పైపొర? ఎగ్జో ఆవరణం. తర్వాయి ప్రశ్న, టిబెట్లో సాంగ్పోగా పిలువబడే నది? బ్రహ్మపుత్ర నదిని పిలుస్తారు. తర్వాయి ప్రశ్న, విద్యుత్ బల్బులకు ఫిలమెంట్ తయారీ ప్రయోగాలలో ఎడిసన్ వివిధ పదార్థాలకు ఒకదాని తర్వాత ఒకటి ఉపయోగించాడు. ఉపయోగించిన పదార్థాల యొక్క వరుస క్రమాన్ని తెలపండి. Third option correct answer. Platinum, మసిపూసిన మసిపోత పూసిన నూలు దారము, వెదురు తీగలు, తర్వాత దూది ఉపయోగించారు. తర్వాయి ప్రశ్న, ఒక కిలోవాటుకు సమానమైన వాట్లు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. తర్వాయి ప్రశ్న, రెక్టార్ స్కేల్పై సిక్స్ పాయింట్ సిక్స్ రీడింగ్ చూపిన భూకంప ప్రభావ ఫలితం? వంద కిలోమీటర్ల ప్రజల నివాస పరిధిలోని ప్రాంతాలలో నాశనం చేయును. రెక్టార్ స్కేల్పై సిక్స్ పాయింట్ సిక్స్ రీడింగ్ చూపిన. తర్వాయి ప్రశ్న, ఆరోగ్యవంతుని యొక్క దృష్టికోణం సుమారుగా అరవై డిగ్రీలు. తర్వాయి ప్రశ్న, ధారాపాతంగా చెమట కారడము, కడుపులో వికారంగా ఉండి ఛాతీ నొప్పి కూడా వస్తే అది? గుండెపోటు. తర్వాయి ప్రశ్న, గాలిలో ఎక్కువగా ఉండే వాయువు? నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది గాలిలో. తర్వాయి ప్రశ్న, ఆరోగ్య పరిరక్షణ, వ్యాధి నిరోధక శక్తినిచ్చే పోషకాలు క్రింది వానిలో? విటమిన్లు, ఖనిజ లవణాలు. తర్వాయి ప్రశ్న, ఆకు అంచుల నుండి కొత్త మొక్క ఏర్పడు మొక్కకు ఉదాహరణ క్రింది వానిలో? బ్రయోఫిల్లం. తర్వాయి ప్రశ్న, గాయాలు మానకపోవడం, ఎముకలు విరగడం ఈ విటమిన్ లోపాన్ని సూచిస్తుంది. సి విటమిన్ లోపం. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వానిలో ఒకటి అనుమస్తిష్కం యొక్క విధి. అనుమస్తిష్కం యొక్క విధి శరీర సమతాస్థితిని భూమి మీద శరీరం ఉండే స్థితులను బట్టి కండరాల కదలికలను నియంత్రిస్తుంది అనుమస్తిష్కం.
తర్వాత ప్రశ్న, సాలెపురుగు ఈ ఫైలానికి చెందింది, ఈ వర్గానికి చెందిన సాలెపురుగు ఆర్థ్రోపోడా వర్గానికి చెందిన సాలెపురుగు. తర్వాత ప్రశ్న, పోలియో చుక్కల మందును కనుగొన్నది ఎవరు క్రింది వానిలో? డాక్టర్ ఆల్బర్ట్ సాబిన్ కనుక్కున్నారు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో కూరగాయల పంటల కలుపు మొక్కలకు ఉదాహరణలు? జీలుగా, గడ్డి చామంతి.